హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకు రెడ్ శారీ అయితే ఉంటుంది. కలర్ వచ్చేసి రెడ్ అండి. ప్యూర్ moonga డోలా వస్తుంది మెటీరియల్. మొత్తం కూడా మీనా డిజైన్లో మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్స్ అయితే వస్తున్నాయండి. శారీస్ అయితే సూపర్ ఉంటాయి. బట్ ఇవన్నీ డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తా ఎక్కడుంది ఏంటనేది. సో దాన్ని బట్టి మీరు శారీ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇందులో వచ్చేసి మీకు డ్యామేజ్ వచ్చేసి పళ్ళు పార్ట్లో అయితే డ్యామేజ్ అండి. ఇదిగోండి, ఇది డ్యామేజ్ వచ్చేసి ఈ శారీకి వచ్చేసి డ్యామేజ్ అయితే ఇక్కడ ఉంది. అలాగే బ్లౌజ్ అయితే ఇదిగోండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి అయితే బోర్డర్ అయితే వస్తుందండి. సో ఇది ఓవరాల్గా మనకి శారీ వచ్చేసి, శారీ అయితే మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుంది. అదొక్కటేనండి మిస్టేక్ వచ్చేసి. సో అదర్వైజ్ శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ జస్ట్ ఓన్లీ 1199కే వస్తుంది ఈ శారీ. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, స్కాలప్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇప్పుడు ఈ బార్డర్లో కూడా అడుగుతున్నారు బాగా. సో ఒక టైప్ ఆఫ్ బ్లూ షేడ్ అయితే ఉంటుంది ఇది. సో అంటే సీ బ్లూ అలాంటి కోవకి చెందింది అనమాట ఈ బ్లూ. దీనిలో కూడా మనకి మిస్టేక్ అయితే ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది అండ్ ఇక్కడ ఒకటి అయితే ఉంది. చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయని చెప్పాను కదా, క్లియర్గా చూసుకోండి. సో వీడియో అయితే చూసుకున్నాక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదేమో పళ్ళు పార్ట్ అయితే వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలాగా ప్లెయిన్ వస్తుంది. అండ్ అలాగే హ్యాండ్కి కూడా మనకి స్కాలప్ బార్డర్ అయితే వస్తుంది. సో ఇది ఓవరాల్గా మీకు శారీ వచ్చేసి ఇది కూడా అంతేనండి, జస్ట్ ఓన్లీ 1199కే వస్తుంది. శారీ కాస్ట్ అయితే 1199లో అవైలబుల్గా ఉంది. ఇదండి ప్రైస్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి డార్క్ గ్రీన్ అయితే వస్తుందండి. కలర్ వచ్చేసి డార్క్ గ్రీను అండ్ బోర్డర్లో వచ్చేసి మనకి ఇలాగా మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ బుటీస్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. ఇది అండి ఓవరాల్గా శారీ. పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్లో పళ్ళు అయితే ఇస్తున్నాడు. అలాగే బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. దీనిలో కూడా ఏంటంటే సో పైన అండి చిన్నది, చాలా చిన్న మిస్టేకే. ఇదిగోండి పైన బోర్డర్లో పైన చిన్నది. సో అంతకు మించి అయితే శారీలో ఎలాంటి రిమార్క్ అయితే లేదు. సో ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1350 అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1350. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఆరెంజ్ కలర్ అండి. కలర్ అయితే సూపర్ ఉంటుంది. సో ప్యూర్ moonga డోలా అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆరెంజ్ అండి, డార్క్ ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇదేమో పళ్ళు వస్తుంది. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. అలాగే బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి శారీ అయితే మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఓకేనా. సో ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 1350లో వచ్చేస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి, పింక్. ఇవన్నీ కూడా moonga డోలా వస్తుందండి మెటీరియల్ వచ్చేసి. ఇది కూడా పింక్ కలర్ కాంబినేషన్లో, బట్ డ్యామేజ్ అయితే ఇదిగోండి ఇక్కడ వస్తుంది. డ్యామేజ్ వచ్చేసి ఇది. పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అలాగే దీనిలో మనకి బ్లౌజ్ అనేది లేదండి, వితౌట్ బ్లౌజ్లో వచ్చింది ఈ శారీ వచ్చేసి. ఓకేనా. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 1099కే వస్తుందండి. ఇదండి ప్రైజు, 1099 అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి గ్రీన్ కలర్ అండి. సో ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా వస్తుంది, గ్రీన్ కలరు. పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి అయితే బార్డర్ అయితే వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే, ఎక్స్ట్రాడినరీ అండి. సో ఇది కూడా వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1350లో వచ్చేస్తుంది. ఇదండి ప్రైజు, 1350లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి, ఇది కూడా డోలా వస్తుంది అండ్ బ్లూ కలర్ అనమాట. సో చాలా బాగుంది ఈ శారీ కూడా చూడొచ్చు, మల్టీ మీనా వస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ ఇది పళ్ళు వస్తుంది దీనిలో. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చి మీకు ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అండి. రిమైనింగ్ శారీ అయితే ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. సో ఈ శారీ కాస్ట్ కూడా జస్ట్ ఓన్లీ 1350కే వచ్చేస్తుందండి. ఇదండి ప్రైజు, 1350 అండి. మరొక కలర్ అండి, మంచి రాణి పింక్ అయితే వస్తుంది. కలర్ వచ్చేసి రాణి పింక్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది అసలు శారీ ఏజ్గా అయితే మాత్రం. అలాగే ఇదేమో పళ్ళు మునియా బోర్డర్ స్టైల్లో మనకి ఇలాగ వస్తుంది, డిఫరెంట్గా ఉంది డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, హ్యాండ్కి అయితే బోర్డర్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. సో శారీ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 1350 అండి. శారీ కాస్ట్ అయితే మీకు 1350లో అవైలబుల్గా ఉంది. ఇది ప్రైజు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వైలెట్ అయితే వస్తుంది ఇలాగా. పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇదండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది కూడా అంతే 1350 అండి. కాస్ట్ అయితే మీకు 1350లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ విస్కోస్ డోలా వస్తుందండి. మెటీరియల్ అయితే ఇది విస్కోస్ డోలా అయితే ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చేసి ఇలాగా వితౌట్ మిస్టేక్స్, మిస్టేక్ ఏం రాదు. నేను చూపించిన వాటిల్లోనే మిస్టేక్ అండి, రిమైనింగ్ వాటిల్లో మిస్టేక్స్ అయితే ఏం లేవు. అండ్ ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇదండి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు జస్ట్ ఓన్లీ 1250లోనే ఉంటుంది. 1250 అండి శారీ కాస్ట్ వచ్చేసి, ఇది ప్రైస్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి అండి, ఇంకొక శారీ కూడా చూడొచ్చు. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. శారీ కలర్ వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్ విస్కోస్ డోలా. ఇది కూడా, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి. శారీ కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ మీకు ఈ శారీ కూడా 1250లోనే వచ్చేస్తుంది. ఇదండి ప్రైస్ వచ్చేసి, ఓకేనా. విస్కోస్ డోలా.